Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను జాంపండుతో జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మనకి సమ్మర్ కదండి, చల్ల చల్లగా తాగాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చండి. ఇది పండు జామకాయ, పింక్ కలర్లో ఉందండి. ఇది ముక్కల కింద కట్ చేసి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి ముక్కలన్నీ కూడా. ఇలా ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసాక ఒక పావు కప్పు షుగర్ వేసాను. ఒక పావు కప్పు షుగర్ వేసి నెక్స్ట్ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మిల్క్ వేసుకుందామండి. నేను ఒక కప్పు వేస్తున్నాను. వేసుకుని దానికి తగినంత క్వాంటిటీ అని వేసుకోవచ్చండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వేసాక మెత్తగా మళ్ళా మిల్క్ గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ అయింది. ఇప్పుడు మనం దీన్ని స్ట్రైనర్లో వేసి వడపోసుకుందామండి. గింజలు అనేవి పైకి సెపరేట్ అయిపోతాయి, స్ట్రైనర్ పైకి వచ్చేస్తాయండి. చూడండి గింజలు ఎన్ని వచ్చాయో. ఇప్పుడు జాంపండు జ్యూస్ అంతా కూడా కిందకి వచ్చేసింది. ఇప్పుడు గిన్నెలోంచి మనం ఒక గ్లాస్లోకి పోసానండి. చూస్తారు కదా, దీనిపైన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. నేను బాదం వేసాను. ఇది చల్ల చల్లగా చాలా బాగుంటుందండి తాగితే. మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో ఎక్కువ విటమిన్స్ కూడా ఉంటాయి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు డైలీ జాంపండు జ్యూస్ తీసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా 1 మంత్కి బ్లడ్ అనేది పెరుగుతుందండి. డైలీ తీసుకోవాలి. మనకి ఇందులో ఎక్కువ మనకి విటమిన్స్, ప్రోటీన్స్ కూడా ఉంటాయండి ఈ జాంపండులో. పచ్చికాయ కన్నా కూడా పండులో ఎక్కువ ఉంటాయండి. అలాగే మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.